ముందుగా అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు బూత్ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబీక సభ్యులు అందరూ కలిసి కర్నూలులో జరిగినటువంటి నిన్న ప్రోగ్రాంలో విజయవంతం చేసేదానికి నేను సైతం అని కదిలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరపున, రాష్ట్ర పార్టీ తరపున ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నిన్నటి కార్యక్రమం జరిగిన అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ చెప్పిన మాటలు, ఈ జిల్లాలో మనకు భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది, బలమైన నాయకులు, బలమైన కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మనకు ఎన్నికల్లో ప్రతి పంచాయతీ నుంచి, జెడ్పీటీసీ నుంచి, ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా సమిష్టిగా పనిచేస్తూ గెలిపే లక్ష్యంగా పనిచేసే విధంగా మనం ఈ జిల్లాని తీర్చిదిద్దాలని కూడా వాళ్ళు మనతో మాట్లాడి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కూటమిలో భాగంగా మేము ఉన్నామో, కూటమిలో కలిసిమెలిసిగా ముందుకు పోతూ మన యొక్క వాటా ఏదైతే రావాలో ఆ వాటాకు సంబంధించింది ఎక్కడ లోటుపాటు ఉన్నా కూడా మనము దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. కాని పక్షంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన వాటా వాళ్ళు మనకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వని స్థితిలో ఏదైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా మనది మనకి ఇచ్చే తీరాలని కూడా వారికి గట్టిగా చెప్పడం జరిగింది. కాని పక్షంలో కూడా మీ యొక్క ప్రాంతంలో ఎలాగైతే ముందుకు పోవాలనుకుంటారో ఆ విధంగా మీరు ముందుకు పోండి అని కూడా మాకు స్వేచ్ఛత ఇచ్చినారు రాష్ట్ర అధ్యక్షులు. రాష్ట్ర అధ్యక్షుల యొక్క ఆలోచన ఈ జిల్లా నెంబర్ 1 జిల్లాగా తీర్చిదిద్దాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. ఈ యొక్క నియోజకవర్గాల్లో స్వయాన రాష్ట్ర అధ్యక్షులు వచ్చి పర్యటన చేస్తామని కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే జిల్లా పార్టీ తరఫున నేను జిల్లా అధ్యక్షునిగా ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగురవేయాలని కూడా రాష్ట్ర అధ్యక్షులు నాకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగానే ప్రతి గ్రామాన భారతీయ జనతా పార్టీ జెండా రేపు 15వ తారీఖు నుంచి ఒక సంకల్పంగా తీసుకొని ఒక 3 నెలల లోపల ఎన్ని గ్రామాల్లో జెండా ఎగరేస్తామనే దానిపైన కూడా మా యొక్క జిల్లా పార్టీ మొత్తం కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఒక షెడ్యూల్ విడుదల చేస్తాం. ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగరేసే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి నిన్న కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి బీజేపీ కుటుంబీక సభ్యులు అందరికీ కూడా మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.